ఉద్యోగుల జేఏసీ ఏఎస్ఆర్ పాడేరు జిల్లా కమిటీ ఈరోజు జరిగింది. అలాగే రాష్ట్ర ప్రభుత్వ contract outsourcing employees teachers workers జేఏసీగా ఈ ఈ సదస్సులో పాల్గొన్నాం. ఇప్పటికే రాష్ట్ర జేఏసీ నిర్ణయం చేసింది. ఫిబ్రవరి ఇరవై ఏడో తారీఖు జరిగే ఎమ్మెల్సీ ఎన్నికల్లో పిడిఎఫ్ ఎమ్మెల్సీ అభ్యర్థులకి జేఏసీ మద్దతు తెలియజేస్తోంది. ఉత్తరాంధ్ర జిల్లాలకు సంబంధించి టీచర్ ఎమ్మెల్సీగా పీడిఎఫ్ అభ్యర్థిగా పోటీ చేస్తున్న శ్రీమతి విజయ గౌరీ గారికి కాంట్రాక్ట్ లెక్చరర్లు, పాలిటెక్నిక్ కాలేజ్ కాంట్రాక్ట్ లెక్చరర్లు, మోడల్ స్కూల్ టీచర్లు, కేజీబీవి టీచర్లు, tribal welfare, social welfare, B C welfare స్కూల్స్లో పనిచేస్తున్న కాంట్రాక్ట్ టీచర్లు అందరూ కూడా ఓట్లు వేసి గెలిపించాలని చెప్పి జేఏసీ విజ్ఞప్తి చేస్తోంది. ఈ ఉద్యోగులందరినీ కూడా పిలిపిస్తోంది. ఉమ్మడి రాష్ట్ర కాలం నుంచి కూడా కాంట్రాక్ట్ ఉద్యోగులుగా, అవుట్సోర్సింగ్ ఉద్యోగులుగా చేస్తున్న పోరాటాలన్నిటి కూడా పీడిఎఫ్ ఎమ్మెల్సీలు బాసటగా నిలిచారు. ప్రతి పోరాటంలో నిలిచారు. కాంట్రాక్ట్ లెక్చరర్లు కావచ్చు, పాలిటెక్నిక్ లెక్చరర్లు కావచ్చు, కేజీబీవీ టీచర్లు కావచ్చు, ట్రైబల్ వెల్ఫేర్ టీచర్లు కావచ్చు, వివిధ సిఆర్టీలు కావచ్చు, ఈ సమస్యలన్నింటి మీద కూడా పీడిఎఫ్ ఎమ్మెల్సీలు పనిచేస్తూ ఉన్నారు. కాబట్టి ఆ సమస్యల మీద కృషి చేస్తున్న పీడిఎఫ్ అభ్యర్థులను గెలిపించాలని చెప్పి జేఏసీ పిలుపునిస్తోంది. విజయ గౌరీ గారి గారికి మొదటి ప్రాధాన్యత ఓటునిచ్చి గెలిపించాల్సిందిగా A P State Government Contract and Outsourcing Employees Teachers Workers J A C, S S A J A C, N H M J A C, APCOS Outsourcing Employees ఫెడరేషన్లు ASR Paderu జిల్లాలో ఉన్న ప్రతి ఒక్క ఉద్యోగికి, అలాగే ఈ రాష్ట్రంలో ఉన్న ఉద్యోగులందరికీ కూడా విజ్ఞప్తి చేస్తుంది.